Revanth రెడ్డిని తిడుతుంటావు, ktr తిడతావా? ఏం మాట్లాడినావు నిన్న శిక్షాట్లను విలేకరులతో? నీ బండారం ఇప్పితే మొత్తం ఈ నుంచి మొత్తం తెలంగాణ నుంచి ఢిల్లీ దాకా ఇప్పితే తట్టుకోలేవు నువ్వు. ఇప్పటికైనా మానుకో, ప్రజాసేవ చేసే ప్రయత్నం చేయి. అంతేగాని ఇష్టం వచ్చినట్టు నువ్వు మాట్లాడితే ఒప్పుకుంటాడో ఉండడు. నువ్వు ఏం చేసుకుంటుంటే పదేళ్ల కింద వరకు తెలంగాణ రాకముందు నేను ఆ రోజు పాట పాడిన నల్లగొండ గద్దరుద్దా అని ఆ రోజు అనుకో ఆ రోజు అనుకున్నా నువ్వు నీ చరిత్ర అని. ఎవరి తెలంగాణ అని మొత్తం ఏమైనా చూసుకుంటా. ఏ షాప్ వదలలేవు, ఏ బట్ట షాప్ వదలేవు, ఏ బంగారు షాప్ వదలలేవు. ఇలా మేము కబ్జాదారులమా? నేను ఇంద్రనగర్కి నాకు నాలుగు రోజుల కింద ఫిక్స్ అయింది నాకు ప్రోగ్రాం. నాకు అక్కడ ప్రజలను కాపాడేది నేను. ఆధీనంలో ఉన్నటువంటి ఐడిపీ ఆధీనంలో నుండి నిరుపేదలు బాధపడుతుంటే ఈమె వస్తుంటే భయపడ్డారంట. నీ అటువంటి కుక్కలు మస్తు మస్తు వచ్చిపోయినా నా దగ్గరికి. ఈడ నా కుక్కపల్లి ప్రజలు నాకు దేవుళ్ళు, వాళ్ళ పొద్దున లేచి పాదాభివందనం చేస్తా. వాళ్ళందరించే నన్ను ఈ రకంగా గెలిపించారు నా నీతి నిజాయితీ అని. బ్లూ సీట్లు కనబడితే వసూలు చేసేదానికి నీకు అలవాటు ఉంది, ఎవరికి అలవాటు లేదు. నీ మీద నిజంగా ముఖ్యమంత్రి గారికి ముఖ్యమంత్రి గారు కానీ సెంట్రల్ గవర్నమెంట్ కరెక్ట్గా సీరియస్గా తీసుకుంటే నీ సంగతి ఏంటో, నీ మొగోని సంగతి ఏంటో మొత్తం బయటకు వస్తాయి. ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే భయపడ్డాడు వాళ్ళు లేడు. ఆరు గంటలు లేదు కూర్చుంటాను నేను, చూడండి, ఆరు గంటలు లేదు కూర్చుంటాను ప్రజల కొరకు. నాకు చరిత్ర ఉంది. ఈమె వస్తుందంట భయపడిపోయినామంట. ఈమె తిరిగిన ఏడ తిరిగి ఏం చేసినావు? త్రీ జీరో సెవెన్ పోయినావు, రిలీజ్ చేసినావు, అక్కడ ఎమ్మెల్యే తిట్టావు, తెల్లారేం చేసినావు, కథం. దాని గురించి మళ్ళీ మాట్లాడలేదు. ఇంకో ఎమ్మెల్యే తిడతావు, ఎమ్మెల్యేతో ఆదో సటల్ చేసుకుంటావు. నీ మంత్రి పదవి ఎవరు ఇచ్చినావు? మంత్రి పదవి ఎంతమందికి అమ్ముకున్నావు? మంత్రి పదవులు తెలియదా మాకు? మీ నాన్న అంటే ఒక గొప్ప పేరుంది. మహాత్మా గాంధీకి ఏ రకంగా పేరుందో kcrకి అంత మంచి పేరును సర్వనాశనం చేశావు. కేటీ రామారావు హైదరాబాద్ డెవలప్ చేస్తే కేటీ రామారావు చేసినటువంటి గొప్పతనాన్ని హైదరాబాద్ నాశనం చేస్తే ktr తిడుతున్నావు నువ్వు. హరీష్ రావుని అయితే ఎప్పుడు ఎలగొట్టాలి? నీ ప్లాన్ ఏందో తెలుసా? మేము చెప్తున్నా విలేకరు, మేమే ప్లాన్ ఏందో రికార్డు వేడి కావాలంటే టీవీలలో ఈమె ప్లాన్ కూడా పెద్ద వన్ వన్ ఇయర్ నుంచి రేపు మీకున్నటువంటి హరీష్ రావు పాట ఎలగొట్టాలి, వాళ్ళన్నను ఏదో రకంగా కేజీ రేవంత్ రెడ్డిని పట్టుకొని లోపల వేపియాలి. అప్పుడు ఈమె నాయకత్వం మార్చుకొని ఇది రాష్ట్రం మొత్తం తిరిగి దోసుక తిందామనే ప్రయత్నంలోనే ప్రతి ఒక్కరిని టార్గెట్ చేసుకుంటా పార్టీని సర్వనాశనం చేయడానికి ప్రయత్నం చేస్తుంది. నీ అసంటోళ్ళు నీ వంద మంది వస్తున్న ఏం కాదు.
నీకు తగిన పాఠం ప్రజలకు బుద్ధి బుద్ధి చెప్తారు. నువ్వు గెలిచింది ఒక్కసారి, సెకండ్ సారి గెలవ చేతకాలేదు నీకు. నీ అత్తగారింటి దగ్గర పది మంది ఎమ్మెల్యేలు గెలిచిరు, నువ్వు ఓడిపోయావు. మరి అంత పెద్ద ఉద్యమకారుల మీద అంత ప్రేమ అభిమానం ఉంటే ఎమ్మెల్సీ తీసుకోకుండా నువ్వు ఈయనుండి నువ్వు ఉద్యమకారానికి బీదోనికి ఈయనుండి ఉద్యమం మేము ఏమన్నా ఉద్యమం చేసామని చెప్పినామా? నేను చెప్పాను ఎప్పుడైనా ఉద్యమం చేశాను? నా జీవితంలో ఉద్యమం చేశాను ఎప్పుడైనా చెప్పానా? నేను ఆ రోజున టీడీపీ పార్టీలో ఉన్నాను, టీడీపీ సిద్ధాంతం కూడా పనిచేశాం. అంతేగాని నీలాగా ఆ అబద్ధాలు చెప్పి హైదరాబాద్ ఎమ్మెల్యేలంతా అవినీతి పరులంట. హైదరాబాద్ లేకపోతే తెలంగాణ లేదు. హైదరాబాద్ ప్రజలందరం కాపాడి ఇలా తెలంగాణ రాష్ట్రం బాగుండాలని కోరుకున్న వ్యక్తులు మేమందరం కూడా. ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకుంటా, ఇష్టం వచ్చి చేసుకుంటా, నీ నీ నీట వ్యక్తిగతంగా మాట్లాడాలంటే తట్టుకోలే తల్లి, గుర్తుంచుకోను.